కదా, ఎందుకు అవి బలం అని చెప్పేసి మనం పూర్వీకులు ఆ విధంగా చేసిండ్రు. అదే మనం ఇప్పుడు ఏం పాటించట్లేదు అవి. అలానే బాలామృతం కూడా అమ్మ, ప్రతి నెల మీ పిల్లల్ని తీసుకుని అంగన్వాడీ సెంటర్కి వచ్చి వెయిట్ చూస్తున్నారా, చూపించుకుంటున్నారా? మీ పిల్లలు ఎంత బరువు ఉన్నది ఏంటి అనేది తెలుసా? ప్రతి తల్లికి కూడా మీ పిల్లలు ఎంత బరువు ఉన్నారు, ఎంత హైట్ ఉన్నారు, వాళ్ళు మరి బరువు పెరుగుతున్నారా, గ్రోత్ లేకపోతే తగ్గుతున్నారా అనే విషయము ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలమ్మా. టీచర్ దగ్గరకు వచ్చి ఒకవేళ టీచర్ మీకు ఫోన్ చేయకున్నా కానీ మీరు వచ్చి అడిగి మా పాపను బరువు తీయండి అని చెప్పేసి అడిగి తీయించుకునే బాధ్యత మీకు ఉంటుంది. మీ పాప బరువు ఎంత ఉన్నది, మీరు ఈ ప్రతి పోయిన నెలకి ఈ నెలకి పాప తగ్గిందా, ఎందుకు తగ్గింది, మరి ఆమెకు జ్వరం వచ్చిందా ఏంటి అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బాలామృతం పెడుతున్నారమ్మా ఖచ్చితంగా. బాల అని చెప్పి మార్చి నెలలో పోషణ పక్వాడు మన తొర్లికొండ గ్రామం నందు ప్రతి సంవత్సరము కూడా మీ తల్లులకి, గర్భవతులకి, బాలింతలకి రక్తహీనత గురించి, వాళ్ళ ఆరోగ్యం, పోషకాహారం ఏ విధంగా తినాలి అని చెప్పేసి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడానికి వారికి ఈ ప్రోగ్రామ్ను ప్రతి సంవత్సరం కూడా మార్చి మాసంలో జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఈరోజు మేము తొర్లికొండ గ్రామం నందు గర్భవతులు, బాలింతలు, మళ్ళీ అలాగే సున్నా నుంచి ఐదు సంవత్సరాల పిల్ల పిల్లల యొక్క తల్లిదండ్రులతో కలిపి అంగన్వాడీ టీచర్స్ అలాగే ఏఎన్ఎం గారితో, ఆశా వర్కర్లతో కలిపి మేము ఈ ప్రోగ్రాం జరపడం జరుగుతుంది. తల్లులకి పోషకాహారం విలువల గురించి అవగాహన కల్పించడం జరిగింది.
అన్నిటికీ మునగాకు కూడా మంచిది, ఇప్పుడు పడేయద్దు. ఈ కరివేపాకు అయితే మీరు కర్రీలలో వేసుకుంటే ఎక్కువ మట్టుకు అందరు తీసి పారేస్తారు, కరివేపాకు తీసి పడేసినట్లు అని అంటారు కదా ఆ సామెత. కానీ ఇది వేసే మేలు ఎవరు కూడా చెయ్యరు. కంటి చూపుకు మంచిది, మళ్ళీ ఎయిర్స్ మంచిగా పెరుగుతాయి కరివేపాకుతోని. కరివేపాకు కూడా మంచి ఎక్కువ మట్టుకు చట్నీ చేసుకొని తినచ్చు. మనం కూరగాయలల్లా, పప్పులల్లా, అన్నిట్లల్లా కూడా వాడకం చేసుకోవచ్చు. ఇవన్నీ దొరుకుతాయా మనకు? ఇవన్నీ మనకు ఫ్రీ దొరికేటి. ఇది ఫ్రీగానే, ఇది ఫ్రీగానే. ఇగో ఇదొక్కటి పుదీనా మనము చికెన్ గార్డెన్ చేసుకుంటే ఇంట్లో చిన్నగా కొంచెం ప్లేస్ ఉన్నదనుకో, మీరే మంచిగా పుదీనా పెట్టుకోవచ్చు అమ్మ, కొత్తిమీర పెట్టుకోవచ్చు. ఏమంటున్నా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ చెట్లు ఇంట్లో ఉన్నాయనుకో మీకు ఫ్రెష్ ఫ్రెష్ వంటలు ఉంటాయి, ఫ్రెష్గా మీకు కూరలలో వేసుకోవడానికి ఆరోగ్యం. ఇవన్నీ కూడా మీకు ఆరోగ్యానికి రక్తహీనత రాకుండా రక్తం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగించే ఆహార పదార్థాలు కూరగా కూరగాయలకు సంబంధించి. ఇవేమో నట్స్, ప్రోటీన్స్ ఉండేటి, మాంసకృత్తులు ఉండేటి, ఇది ఫైబర్ ఎక్కువ ఉండేది. ఓకేనా? ఇవన్నీ చూడండి, మేము చెప్పడం మేము చెప్పడం మేము చేసుకుంటూ కాదు, మీకు తింటే మీరు ఆరోగ్యంగా ఉంటే మేడం వాళ్ళు ఇచ్చే గుడ్డు కాకుండా మేము ఇచ్చే ఇంజక్షన్ కాకుండా ఐరన్ టాబ్లెట్ వేసుకోవాలా, డైలీ ఒకటి ఐరన్ టాబ్లెట్ వేసుకోవాలా. ఈ పల్లి పట్టీలు ఇంతకుముందు బాగా చెప్తుంటే పల్లి పట్టీలు తినండి అమ్మా అని. ఇప్పుడు వీళ్ళు ఎందరికి ఎంతమందికి కిట్స్ వచ్చినాయి? న్యూట్రిషన్ కిట్స్, న్యూట్రిషన్ కిట్లు వచ్చింది కదా.